నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khilla Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. నిన్నైతే కరెంటు స్తంభాలు అక్కడ పాతడం అయితే జరిగింది. ఒక 5 పోల్స్ వాళ్ళు తీసుకొచ్చి 5 ప్లేసెస్లో, అంటే 3 టెంపుల్స్ దగ్గర కవర్ని చేసేసారు వాళ్ళు. పక్కనే ఒక బావి దగ్గర అది ఏమంటారు ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఆ ట్రాన్స్ఫార్మర్ నుంచి 5 పోల్స్ వేసేసి ఆ టెంపుల్స్ 5 టెంపుల్స్, ఆ 3 టెంపుల్స్ దగ్గర లైట్ పడే విధంగా వాళ్ళు చేశారండి. చాలా సంతోషము. ఈరోజు వైరింగ్ గుంజి బల్బులు వేస్తామన్నారు. మీకు ఆ వీడియో నాకు వస్తే నేను మీకు కూడా షేర్ చేస్తానండి. Thank you so much అండి. అందరూ మీ అందరి ఆశీర్వాదం వల్ల అక్కడ పనులు స్టార్ట్ అయ్యాయి. అంతకంటే ఇంకేం ఆనందం ఉంది అసలు. చాలా సంతోషం అండి. చాలా thank you అండి. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఈ వీడియోను, ఈ ఛానల్ని, ఈ విశ్వవ్యాప్తమవుతున్నటువంటి ఈ అమ్మవార్లని స్వామివార్లను ఉండేటువంటి ఈ వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్నటువంటి ఈ స్వామివార్లను విశ్వవ్యాప్తం చేస్తున్నటువంటి మీకందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మిమ్మల్ని పేరు పేరున సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి కృతజ్ఞతలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. మనకు మంచి ఫ్యూచర్ ఉండబోతుంది అనేటువంటిది హ్యాపీగా అనిపిస్తుందండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ పట్ల పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా, ఎలాంటి ఆలోచనలతోటి ఉన్నారు మీ పర్సన్ మీ పట్ల అనేటువంటిది తీసుకున్నానండి నేను. మీ పర్సను మీ మీద కోపంగా ఉన్నారా, ఏం ఆలోచిస్తున్నారు అసలు, కోపంగా ఉన్నారా, ఏది ప్రేమగా ఉన్నారా, నెగిటివ్లో ఉన్నారా, పాజిటివ్లో ఉన్నారా అనేటువంటిది మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ అమ్మా, ఓం నమ శివాయ, శ్రీమాత్రే. మీ పర్సన్స్ నేమ్స్ మీరు అనుకోండి. ఎవరైతే మీరు ఎవరి గురించి అయితే చూస్తుంటారో ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి ఇది. Thank you so much universe. ఓ మనం తొందరగా తీయకపోతే కార్డ్సే పడేస్తున్నాయి అన్నట్లు కింద, యూనివర్సే ఇచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. ప్లీజ్ యూనివర్స్, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీకు ఇదంతా ఇష్టం లేకుంటే డైరెక్ట్ కంటెంట్లోకి వచ్చి చూసేసుకోండి అండి. Thank you so much. ఇక చూడండి, మళ్ళీ ఆలోచన అయితే చేస్తున్నారు, పాజిటివా నెగిటివా మనం తెలుసుకుందాము. నైన్ ఆఫ్ వాండ్స్ ఇది చూడండి అండి. అదేదో మీకైతే చెప్పట్లేదు, ఎందుకంటే థర్డ్ పార్టీ నుంచి ఏదైనా మీకు ఇబ్బంది వస్తుందేమో, గొడవలు అవుతాయేమో అని చెప్పాను. ఈ డెత్ కార్డ్ అండి. ఇంకా ఆలోచనలు చెప్పకపోవడం అంత బంద్ చేస్తారంట. డెత్ కార్డ్ వచ్చింది మనకు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. చాలా కంగ్రాచులేషన్స్ అండి. మ్యూట్లో ఉంటారు కదండి, మళ్ళీ వీళ్ళు ఏది చెప్పరు. ఇదే వచ్చి పడింది the tower. ఎందుకు మ్యూట్లో అని అంటే మళ్ళీ ఏమైనా గొడవలు అవుతాయేమో, వీళ్ళకి ఎప్పుడూ సాడ్వే గుర్తు చేసుకుంటా ఉండేటట్టున్నారు. మళ్ళీ స్ట్రెంత్ అవుతారు. ఆ గొడవలు అవుతావేమో అనుకుంటారు, మళ్ళీ స్ట్రెంత్ అవుతారు, మళ్ళీ చెప్తారా చూస్తున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే ఫ్యామిలీ పరంగా మీరైతేనే బాగుంటుందనే ఆలోచన చేస్తున్నారు. సిక్స్ ఆఫ్ వాండ్స్, ఎస్, మీరే బెస్ట్ అనేటువంటి the magician. Wow, congratulations అండి, చాలా బాగుంది రీడింగ్. Heart break, okay. ఇది త్రీ ఆఫ్ వాండ్స్. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the star. ఓకేనా అండి? మొత్తం మీద మీరంటే ఒక స్టార్ లెవెల్ మనుషులు. అయితే మనకి ఏది the tower card ఏంది, త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఏంది చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అన్నీ చేయాలి అనుకుంటున్నారు కానీ వాళ్ళకి ఏదో హార్ట్ బ్రేక్ అయ్యింది ఆ గొడవల వల్ల మీకు. మళ్ళీ ఏంటి వాటికి పరిష్కారం ఏంటి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The tower card, oh the డెవిల్కి పరిష్కారం. Okay, wheel of fortune next. Okay, మనకు మంచి సొల్యూషన్ ఉందండి. ఓకే అండి, ఇంకా మనము ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ఓకే అండి, ఓకే అండి, మనకిప్పుడు ఏస్ ఆఫ్ వాండ్స్ అనేది వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి రీడింగ్ అయితే చాలా బాగుందండి. మీకు కాస్త లేట్ అయినా మీరు చూడొచ్చండి. మీ గురించి అయితే చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి వాళ్ళు. ఏం ఆలోచిస్తున్నారని చెప్పేసి మనం అనుకున్నాం కదా, పాజిటివ్ ఆర్ నెగిటివ్ అని చెప్పేసి. వాళ్ళైతే ఈడ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ నెగిటివ్ ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అంటే పాజిటివ్ ఇంతకు ముందుకు జరిగినటువంటి గొడవల గురించి చాలా ఆలోచిస్తున్నారు. ఏంది, మీ మధ్యలో ఎవరో ఒక డెవిల్ లాంటి పర్సన్స్ వచ్చి ఉండడం వల్ల మీకు అలాంటి సిచ్యువేషన్ ఈ గొడవలు వచ్చాయి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిన తర్వాత మళ్ళీ విడిపోతారా లేకుంటే కలుసుకుంటారా అని అంటే ఎస్ అండి, మీరు కలుసుకుంటారు. మీ గురించి ఇలాంటి ఆలోచనలు. ఇంకొకటి ఏంటి అని అంటే వాళ్ళు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయారు. ఎందుకు అని అంటే లాంగ్ డిస్టెన్స్లో ఒకవేళ మీరు చూసుకుంటున్నట్లయితే వాళ్ళకి మీరు ఏంది, మీరు వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే దగ్గర ఉండింటే నేను అన్నీ చూసుకునే వాళ్ళం కదా అన్నట్లు వాళ్ళు లాంగ్ లాంగ్, మీరు లాంగ్ వాళ్ళు లాంగ్ ఉన్నట్లు ఉన్నారు. వాళ్ళు ఈ ఈ డిస్టెన్స్ ఎందుకు వచ్చింది అన్నట్లు మీరు విడిపోతే కూడా అట్లా మీ మధ్యలో మీ రిలేషన్లో బ్రేకప్ అయ్యి చాలా లాంగ్ అయితే కూడా అట్లా, లేదంటే వేరే కంట్రీ స్టేట్స్లలో ఉంటే అర్జెంటుగా రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఎలా రావాలి అంటే ఒక గుడ్ న్యూస్ తోటి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. టోటల్గా ఇలా ఆలోచించారు. మనకి నెక్స్ట్ కార్డ్ ఏమొచ్చింది అని అంటే వాళ్ళు మీకు ఎందుకు చెప్పట్లేదు అని అంటే మళ్ళీ ఇప్పుడే చెప్తే మళ్ళీ మా మా రిలేషన్ బ్రేక్ అవుతుందో ఏమో, మీరు అంట ఒక స్టెబిలిటీ పర్సన్ ఉండేటువంటి వాళ్ళు, అన్నీ సుగుణాలు అంటే సంపూర్ణంగా ఉండేటువంటి పర్సన్స్ మీరు అని చెప్పేసి వాళ్ళ మనసులో ఉంది. కానీ చెప్పరు. ఎందుకంటే మిమ్మల్ని మెచ్చుకుంటే ఆ థర్డ్ పర్సన్స్ వల్ల మళ్ళీ మీకు వాళ్ళకి ఏమన్నా గొడవలు, లేదంటే ఆ థర్డ్ పర్సన్ వచ్చి మీ మీ పర్సన్ని ఏమన్నా ఇబ్బంది పెడతారో ఏమని చెప్పేసి చెప్పలేదు. కానీ చెప్తారంటండి. ఇప్పుడు డెత్ కార్డ్ వచ్చింది, తప్పకుండా చెప్తారంట. ఎందుకనంటే మీరు వాళ్ళకి చాలా గౌరవించే వాళ్ళు, మనీ పరంగా కానీ ప్రేమ పరంగా కానీ. ఇంకా ఏది ఏమన్నా కానీ నేనైతే చెప్పేస్తాను అన్నట్లు వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇగో మ్యూట్లో ఉంటున్నారు, ఆడ మ్యూట్లో ఈడ మ్యూట్లో. ఏంది, మీరే ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్, కానీ చెప్పకుండా వాళ్ళు మ్యూట్లో ఉంటున్నారు. ఇప్పుడు దీని నుంచి అయితే బయటపడాలి అని చెప్పేసి ఇలా అనుకున్నాం కదా మనము ఇంతకు ముందుకు. టవర్ కార్డు, ఇవి థర్డ్ పర్సన్ నుంచి రిమూవ్ అయ్యి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంది అని అంటే టూ ఆఫ్ కప్స్ మీ పట్ల రావాలి అనేటువంటిది ఆలోచన వాళ్ళకి అర్థం చేస్తున్నారండి. ఇంకొకటి ఏంది అని అంటే స్ట్రెంగ్త్ కార్డు వచ్చిందండి. ఆ విషయాల నుంచి ఇంకా రావాలి కంపల్సరీ మీ దగ్గరికి అని చెప్పేసి వాళ్ళు స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారండి. ఇదండి, మీకు రిజనేట్ అయిన కాడికి తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే వాళ్ళు మీరు డబ్బు గురించి బాగా శ్రమ పడుతున్నారు, బాగా కష్టపడిపోతున్నారు, మనీ మేకింగ్లో చాలా బిజీగా అయిపోయారు అనేటువంటిది వాళ్ళు గమనిస్తూ ఉన్నారంట. ఇంకా మీరు వాళ్ళు కలిస్తే ఇంకా డబ్బు చాలా బాగా సంపాదిస్తారు అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఒక మంచి ఫ్యామిలీ అంటేనే మీరు అనేటువంటిది ఫ్యామిలీ పర్సన్ లాగా మిమ్మల్ని భావిస్తున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా మిమ్మల్ని భావిస్తున్నారు. గుడ్ న్యూస్ ఒకటి తీసుకురాబోతున్నారు. ఏంటంటే ఒకవేళ మీ దగ్గర మీతోటే లైఫ్లో ఏది కెరియర్లో కానీ, ఫైనాన్షియల్గా కానీ, రిలేషన్గా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ టోటల్గా మీ దగ్గర ఉంటే ఏదైనా సాధించవచ్చు, దేన్నైనా సాధించవచ్చు అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండి బ్రేకప్ అయ్యి అంటే వాళ్ళకి మీ గురించి ఆలోచించి చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే జర్నీ చేసి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. టోటల్గా మీరు ఒక స్టార్ లాంటి పర్సన్ అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. ఇది మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చిందనండి. నిన్న ఎవరో అదే జాబ్ గురించి, ఫైనాన్షియల్ గురించి అన్నారు. మీకు ఈరోజైతే ఫైనాన్షియల్ గ్రోతింగ్, బిజినెస్ గ్రోతింగ్, జాబ్లో మంచి అది అన్నిటి విధంగా గ్రోతింగ్ ఉంటుంది అనేటువంటిది మనం తీసుకోవచ్చండి ఈ రీడింగ్కి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం ఇంకా చెప్పేసుకున్నాం కదా గ్రోతింగ్ గురించి, ఇంకా ఏమొద్దు, ఇంకా మనం ఏంజల్ గైడెన్స్ అయితే చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి చూసి మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. నేను ఈరోజు ఇంటి దగ్గరనే ఉంటున్నానండి. ఇంకా ఈరోజు రేపు పూజ అట్లా ఉంటుంది కదా, ఇంటి దగ్గరనే ఉంటున్నాను. ఒకవేళ మీకు రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళకి తప్పకుండా మెసేజ్ చేయొచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 3 క్వశ్చన్స్కి 111 అండి. నాది గూగుల్ పే నెంబర్, ఫోన్పే నెంబర్ ఇదేనండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు అమౌంట్ అయితే అక్కడ పనులు స్టార్ట్ అయ్యాయి కాబట్టి అమౌంట్ ఎట్లా వచ్చింది అక్కడ అమ్మకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు నాతో రీడింగ్ తీసుకున్న అక్కడనే ఇస్తాను. ఓం ఇంకా అంతకంటే ఏమన్నా ఉంది, నేను పెట్టుకున్న గోల్స్ రీచ్ కాబోతున్నా కాబట్టి మీరు ఇచ్చేటువంటి అమౌంట్ అక్కడనే స్పెండ్ చేయడం జరుగుతుంది. మీరు ఒకవేళ ఎవరైనా దాతలు ఉంటే కంపల్సరీ ఇవ్వచ్చు, అది మీ ఇంట్రెస్ట్ అండి. Thank you so much. Perfect timing ఇప్పుడేనంట అండి మీకు.
There is something బెటర్గా ఉంటుంది. Look for a sign. మీకు యూనివర్స్ ఇచ్చేటువంటి ఏది సిగ్నల్స్ని గమనించండి. రిమైన్ పాజిటివ్లోకి అయితే రాండి అని చెప్పేసి యూనివర్స్ అంటుంది. ఇన్ the near ఫ్యూచర్లో చూజ్ ఏ న్యూ డైరెక్షన్ అని చెప్తున్నారు. ఏ ఇయర్ ఫ్రమ్ న్యూ, ఇంకా కొత్తగా స్టార్ట్ కాబోతుంది. ఏంది అని అంటే ఇంకంత సక్సెస్సే ఉంటుందంట అండి మీకు. Thank you so much angels. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి రీడింగు. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి 786 అనేటువంటిది టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అమౌంట్ ఇవ్వాలి అనుకుంటే అది 2 ఇంచున్నర నీళ్లు పడినాయండి అక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గర. ఒకవేళ మోటార్ కావాలండి, ఇంకా మోటార్కి ఒకవేళ మీరు ఎవరైనా అంటే మోటార్ అని అంటే మామూలుగా ఇంట్లో మనం పెట్టుకుంటాం చూడండి, అలాంటి మోటార్కి ఎంత అవుతుందో అదే పెట్టమంటున్నారు ఇప్పుడు ఏఈ గారు. ఎందుకంటే పెద్ద పెద్దగా అయితే మనం మీ వల్ల కాదు, చిన్న మోటార్ తెచ్చిపెట్టండి అంటున్నారు. ఒక మోటార్ వరకు లేవండి నాతోటి అమౌంట్, నేను అడ్జస్ట్ చేయలేకపోతున్నా. ఒకవేళ మీరేమన్నా హెల్ప్ చేస్తే అందులో నేను కలిసి వాళ్ళకి ఇచ్చేస్తానండి. మీకు ఎవరు మొన్న ఎవరో ఒక 500 రీడింగ్కి 111 కొట్టి అమ్మవారికి 500 పంపించారు. వాళ్ళకి చాలా ధన్యవాదాలండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకవేళ పంపించాలి అనుకుంటే పంపించవచ్చండి. మీరు ఇచ్చిన అమౌంట్ దేనికైతుందంటే మోటార్ తేవడానికి ఉపయోగపడుతుంది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం ఎన్నెన్నో ఎక్కడెక్కడనో ఒక రెస్టారెంట్కి అట్లా వెళ్తే అయిపోతాయండి పైసలు. Thank you so much universe. 5 అండి, 4 అండి, 5 అండి, 2 అండి, 3 అండి, 0 1. ఏంటి ఏంజల్ నెంబర్స్ ఏం పడట్లేదు. 22 444 555 అండి. కంగ్రాలేషన్స్ అండి. 555 వచ్చింది మనకి. ఇదండి. ఒకవేళ మీకు అమ్మవారికి ఏమైనా ఇచ్చుకోదలిస్తే ఇప్పుడు ఏందంటే కరెంటు పోల్స్ స్తంభాలకు 45K 45,000 వాళ్ళకి అడ్జస్ట్ ఉన్నవి వాళ్ళకి అడ్జస్ట్ చేస్తున్నామండి. మీరు ఒకవేళ మోటార్ కావాలి అండి, మోటార్కి ఎవరైనా దాతలుండి ఇప్పిస్తే చిన్న సైజ్ మోటార్కి మన ఇళ్ళల్లో పెట్టుకునేటువంటి మోటార్కి ఎంత అవుతుందో వాటికి అమౌంట్ మీరేమైనా వీలైనంత వరకు, ఎవరైనా మీకు చేతనైనంత వరకు ఇస్తే అక్కడ ఇచ్చేస్తానండి. మీరు రీడింగ్ తీసుకున్నా వాళ్ళకే పోతుంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు నేను ఈరోజు స్వామివారి అమ్మవార్ల సేవకి ఆ రీడింగ్ అమౌంట్ వాళ్ళకి అడ్జస్ట్ చేసి వాళ్ళకి ఇచ్చి మోటార్ తెచ్చి ఇట్లా ఫిట్ చేయండి అని చెప్పేసి చెప్తానండి నేను. ఒకవేళ ఎవరైనా ఉంటే ఈరోజు చెప్పండి, ఈరోజు నాకు నా ఫోన్కు మనీ సెండ్ చేయండి, నేను వాళ్ళకి పంపించేస్తాను. ఇట్లా మోటార్ ఫిట్ చేసే బాధ్యత కూడా మీదే అని చెప్తానండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఎన్నో రోజుల నుంచి అక్కడ బల్బు ఒక చిన్న చీకట్లో ఉన్నారు టెంపుల్స్ అని చెప్పేసి చాలా బాధ అనిపించేది. ఇన్ని రోజులకి అక్కడ వెలుగు రాబోతుంది అని అంటే మన జీవితాల్లో కూడా సక్సెస్ రాబోతుంది అనేటువంటిది. ఇంకా జల అభిషేకం అయితే వాళ్ళకి ఈ రోజైతే అభిషేకాలు లేవు, బూజు పట్టి అట్లా ఉంటున్నారు. మనం ఇంకా అభిషేకం చేయగలిగినామంటే ఇంకా మన లైఫ్లో మంచి చేంజెస్ వస్తాయండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.